హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో RTC బస్సుకు తీవ్ర ప్రమాదం, పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రాష్ట్రంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం ఐతేపల్లి జాతీయ రహదారి వద్ద ఇవాళ తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బెంగళూరు నుంచి శ్రీకాళహస్తి వెళ్తున్నటువంటి RTC బస్సు కంటైనర్ని ఢీకొట్టింది. ఈ ప్రమాద సమయంలో బస్సులో ఉన్న 30 మందికి గాయాలయ్యాయి. అందులో కూడా RTC బస్సు డ్రైవర్కి పరిస్థితి విషమంగా ఉందని చెప్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. సంఘటనా స్థలానికి చేరుకొని క్షతగాత్రులందరినీ కూడా రుయా ఆసుపత్రికి తరలించారు. ఈ రోడ్డు ప్రమాద ఘటనపై ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఈ ప్రమాదంలో మొత్తం 30 మందికి గాయాలయ్యాయని చెప్తున్నారు. చంద్రగిరి మండలం సమీపం అగరాల సమీపంలో ముందు వెళుతున్నటువంటి గ్రానైట్ లారీని అయితే కనుక RTC బస్సు ఢీకొట్టింది. బస్సు బెంగళూరు నుంచి తిరుపతికి వస్తుండగా ఈ ఘటన జరిగింది. ప్రమాద సమయంలో మొత్తం అందులో 48 మంది ప్రయాణికులు ఉన్నారు. డ్రైవర్, కండక్టర్ కాకుండా 48 మంది ప్రయాణికులు ఉన్నట్లుగా తెలుస్తుంది. RTC బస్సు డ్రైవర్ నిద్రలోకి జారుకోవడంతో ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. అయితే దెబ్బలు తగిలిన వారందరినీ కూడా రుయా ఆసుపత్రికి అయితే తరలించారు. అందులో డ్రైవర్ పరిస్థితి విషమంగా మారిందంటున్నారు. ఈ ఘటన వచ్చి ఆంధ్రప్రదేశ్ జిల్లా తిరుపతి జిల్లాలోని ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం ఐతేపల్లి జాతీయ రహదారి అగరాల సమీపంలో జరిగింది. బెంగళూరు నుంచి శ్రీకాళహస్తి వెళ్తున్నటువంటి RTC బస్సుకు అయితే కనుక.